కథ పేరు గడియారం ఆగిన రాత్రి. కథ. ఒక చిన్న గ్రామంలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి పాత వస్తువులు సేకరించడం చాలా ఇష్టం. ఒకరోజు పాత బజార్లో ఒక పాత గడియారం కనిపించింది. అది చాలా అందంగా, కానీ చాలా విచిత్రంగా కనిపించింది. గడియారంపై "సమయం తిరిగి రాదు, కానీ మళ్లీ మొదలవుతుంది" అనే వాక్యం చెక్కబడి ఉండేది. అర్జున్ ఆ గడియారాన్ని కొనుక్కుని ఇంటికి తెచ్చాడు. మొదట అది సాధారణంగానే పనిచేసింది. కాని ఒక రాత్రి గడియారం 12 గంటలు కొట్టిన వెంటనే ఇంట్లోని దీపాలు ఆరిపోయాయి. కిటికీలు తానే మూసుకుపోయాయి. అర్జున్ కదలలేకపోయాడు. అతనికి చుట్టూ శబ్దాలు వినిపించాయి. సమయం తిరిగి వస్తోంది. మరుసటి రోజు అర్జున్ లేచినప్పుడు తన బాల్యంలో ఉన్న ఇంట్లోనే ఉన్నాడు. తల్లి, తండ్రి, చిన్న తమ్ముడు అందరూ ఉన్నారు. మొదట అతనికి కలలా అనిపించింది. కాని ఇది నిజమని తెలుసుకున్నాడు. అతనికి మళ్లీ తన గత జీవితాన్ని మార్చుకునే అవకాశం వచ్చింది. ఆ రోజు అతను తన తల్లిని గౌరవంగా మాట్లాడాడు, తమ్ముడితో ఆడుకున్నాడు. అతను చిన్నప్పుడు చేసిన తప్పులు మళ్లీ చేయలేదు. గడియారం మళ్లీ 12 గంటలు కొట్టినప్పుడు అతను తిరిగి వర్తమానంలోకి వచ్చాడు. కాని ఈసారి అతని హృదయం ప్రశాంతంగా ఉంది. తన కుటుంబం లేకపోయినా వారి ప్రేమను మళ్లీ అనుభవించిన ఆనందం అతని ముఖంలో మెరిసింది. మోరల్, పాఠం: జీవితంలో సమయం తిరిగి రాకపోవచ్చు, కానీ మన ప్రేమతో, మనస్ఫూర్తిగా చేసిన పనులతో జ్ఞాపకాలు శాశ్వతమవుతాయి. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.